పూర్వం కేరళ రాజ్యాన్ని విజయసేనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు విజయవర్ధిని. వారిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వారికి లేక లేక ఎన్నాళ్ళకో ఒక పసికందు జన్మించాడు. అదే సమయంలో కొంతమంది శత్రువులు కేరళ రాజు మీద పడి అతన్ని సంహరించారు. అయితే మహారాణి తన దాసికి తన కొడుకుని ఇచ్చి కుంతల దేశం పంపించేసింది. కుంతల దేశపు రాజుకు కూడా పిల్లలు లేరు. మంత్రి పేరు దుష్టబుద్ధి. తన కొడుకు ఎప్పటికైనా రాజ్యానికి రాజవుతాడు అని ఆశిస్తూ ఉన్నాడు. అయితే ఒకనాడు ఆస్థాన జ్యోతిష్యుడు చంద్రహాసుని చూసి ఆ కుర్రవాడు రాజవుతాడు అన్నాడు. చంద్రహాసుడు బ్రతికి ఉంటే తన కొడుక్కి ఎప్పటికైనా అడ్డవుతాడని, తన కొడుకు ఏనాటికి రాజు కాలేడని దుష్టబుద్ధి చంద్రహాసుని చంపించడానికి గాను కొంతమంది కటిక వాళ్ళని నియమించాడు. కానీ వాళ్ళకి చంద్రహాసుని చంపడానికి మనసు రాక వారు అతన్ని తీసుకుపోయి అడవి ప్రాంతంలో వదిలిపెట్టేశారు. అదే సమయంలో కుళిందకుడు అనే రాజు వేటకి వచ్చి చంద్రహాసుని చూసి పిల్లలు లేని కారణం చేత అతడు చంద్రహాసుణ్ణి తన కన్న కొడుకులా పెంచుకోసాగాడు. కొన్నాళ్ల తర్వాత అతడు అన్ని విద్యల్ని నేర్చినవాడు అయ్యాడు, యుక్త వయస్కుడు అయ్యాడు. ఇలా ఉండగా దుష్టబుద్ధి అతడు చావలేదని తెలుసుకుని అతన్ని ఏదో విధంగా తన పరివారంలో చేర్చుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసిన మీదట చంద్రహాసుణ్ణి తన పరివారంలో చేర్చుకున్నాడు. దుష్టబుద్ధి కొడుకు మదనుడు. అతడు ఒక ప్రాంతానికి రాజప్రతినిధిగా ఉంటూ ఉన్నాడు. దుష్టబుద్ధి ఒక ఉత్తరం రాసి దాన్ని చంద్రహాసుడి ద్వారా మదనుడికి పంపించాడు. చంద్రహాసుడు రాజప్రతినిధి ఆవరణ చేరి అలసిపోయి ఒక చెట్టు కింద నిద్రపోతూ ఉన్నాడు. అదే సమయంలో దుష్టబుద్ధి కుమార్తె అయిన విషయ తన అన్న వెంట ఉంది. ఆమె నిద్రిస్తూ ఉన్న చంద్రహాసుడిని చూసి మోహించి అతని వద్ద ఉన్న ఉత్తరం తీసి చదివింది. అందులో చంద్రహాసుడికి విషం పెట్టమని రాసిపెట్టి ఉంది. కానీ ఆమె విషం అనే పదాన్ని విషయ అనే పదంగా మార్చేసింది. తర్వాత చంద్రహాసుడు నిద్రలేచిన తర్వాత మదనుణ్ణి కలుసుకుని ఉత్తరం ఇచ్చాడు. తండ్రి పంపిన జాబులో చంద్రహాసుడికి విషయను ఇయ్యమని రాసిపెట్టి ఉంది. మదనుడు తండ్రి పంపించిన లేఖని చూడగానే ఒక శుభముహూర్తంలో తన చెల్లుల్ని చంద్రహాసుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. తర్వాత దుష్టబుద్ధికి తన పథకం బెడిసికొట్టినట్టు తెలియవచ్చింది. చంద్రహాసుడు చావకపోగా ఇప్పుడు తనకే అల్లుడై కూర్చున్నాడు. అయినప్పటికీ కూడా దుష్టబుద్ధి అతన్ని చంపించే ఆలోచన మానుకోలేదు. దుష్టబుద్ధి చంద్రహాసుడితో ఎవరికీ తెలియకుండా, ఈవేళ అర్ధరాత్రి వేళ నువ్వు చండికాలయానికి వెళ్ళి దేవుని కొలిచిరా, అది గొప్ప శుభముహూర్తం అని చెప్పాడు. నీకంతా మంచి జరుగుతుంది అన్నాడు. తన తండ్రి చంద్రహాసుడితో ఇలా చెప్పడం మదనుడు విన్నాడు. ఎవరికీ తెలియకుండా అర్ధరాత్రి వేళ మదనుడు చండికాలయానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అయితే అర్ధరాత్రి కాగానే చంద్రహాసుడు చండికాలయానికి బయలుదేరబోతూ ఉండగా విషయ సందేహపడి అతన్ని చండికాలయానికి వెళ్ళవద్దని అడ్డుపడి వారించి ఆపేసింది. కానీ శుభముహూర్తం తనకైనా లాభిస్తుందని వెళ్ళిన మదనుణ్ణి ఆలయంలో హంతకులు చంద్రహాసుడే అనుకుని దుష్టబుద్ధి చంపమన్నది అతన్నే అనుకుని అతన్ని కాస్త చంపేశారు. తెల్లవారి విషయం తెలుసుకున్న దుష్టబుద్ధి అక్కడికి వెళ్ళి మరణించింది ఎవరా అని ఆరా తీయగా అది తన కొడుకే అని తెలిసింది. తన కొడుకు దుస్థితిని చూసి దుష్టబుద్ధి తన కొడుకుని ఒడిలో పెట్టుకుని అక్కడికక్కడే లబోదిబోమని బాధపడుతూ గుండె పగిలి చనిపోయాడు. ఒకేసారి మంత్రి మంత్రి కొడుకు మరణించడం వల్ల రాజుకి ఆ విషయంపై ఆసక్తి పెరిగి దీనికి కారణం ఎవరా అని ఆరా తీయించాడు. తాను తీసిన గోతిలో తానే పడ్డాడు అని దుష్టబుద్ధి బుద్ధి అంతా తెలుసుకున్న రాజు చంద్రహాసుణ్ణి పిలిపించి తన కుమార్తెను కూడా చంద్రహాసుడికే ఇచ్చి పెళ్లి చేశాడు. తర్వాత అనంతరం చంద్రహాసుడే రాజై చాలా కాలం పాలించి గొప్ప రాజుగా ఖ్యాతి కూడా పొందాడు. ఈ కథలో నీతి ఏంటంటే చెడపకురా చెడేవు అని. ఈ కథ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక మరిన్ని మంచి కథల్ని తెలుసుకోవాలి అనుకుంటే మా ఉమా చందమామ కథల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి మనం తిరిగి మరొక మంచి నీతి కథతో మళ్ళీ కలుసుకుందాం.